Hi hello నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో శ్రీముఖి వర్సెస్ పాలేర్లు అనే ఒక థీమ్తో అయితే మన ముందుకు రాబోతున్నారు. ఇదేం థీమ్ అబ్బా, చాలాసార్లు చాలా థీమ్స్ అయితే విన్నాం, కానీ హీరోయిన్ వర్సెస్ హీరోస్ అని, సో మర్దల్ వర్సెస్ బావలు అని ఇట్లా రకరకాల థీమ్స్ చూసాం. కానీ ఈ థీమ్ ఏంటి చాలా కొత్తగా ఉంది అని అనుకుంటున్నారా? నిజంగానేనండి, వన్ ఫిఫ్టీయత్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా చాలా కొత్తగా ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది, శ్రీముఖి వర్సెస్ పాలేర్లు అని. అంటే ఈ పాలేర్లు ఎవరు అనుకుంటున్నారు? అవినాష్, హరి ఇద్దరు పాలేర్లకి అలాగే శ్రీముఖికి ఒక చిన్న గొడవ అయితే జరగబోతుంది. దానికి సంబంధించి ఈ థీమ్ అయితే ఉండబోతుంది. అదే అదేనండి, వినాయక చవితిలో ఇక హరి అయితే కుకు విత్ జాతిరత్నాలు థీమ్ నుంచి వచ్చేసాడు కదా, అంటే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వచ్చేసాడు. ఇక అవినాష్ అయితే ఇటు కుకు విత్ జాతిరత్నాలు ప్లస్ స్టార్ మా పరివారం రెండిటికి సపోర్ట్గా వచ్చేసాడు. ఇక శ్రీముఖికి అయితే బాగా కోపం వచ్చింది. ఇదంతా ఫన్గానే జరుగుతుందండి, మళ్ళీ సీరియస్గా కాదు, జస్ట్ ఫన్ కోసమే. ఇక హరి వచ్చి ఏమమ్మగారు బాగున్నారా అని అనగానే, రేయ్ నువ్వు నన్ను ఏమన్నావురా ఆ వినాయక చవితి స్పెషల్లో, అసలు నువ్వెవరు అని చెప్పి నన్ను ఎన్ని మాటలన్నావు, ఏమమ్మాయి బాగున్నావా అన్నావు, చాలా మాటలన్నావు కదా, మళ్ళీ నా షోకే వచ్చావా అని చెప్పేసి తన కాలర్ని పట్టుకొని బెదిరిస్తూ ఉంటుంది. అదేంటండి మీరు ఈ షో అంటే మరి ఇప్పుడు ఏమంటారు అంటే మీ ఇద్దరిని నేను ఈ షో నుంచి తీసేస్తున్నాను అని చెప్పేసి శ్రీముఖి అయితే చెప్తూ ఉంటుంది. అదేంటి మీరేంటి మమ్మల్ని తీసేసేది, మేమే మిమ్మల్ని తీసేస్తున్నాం, మీరు యాంకర్గా ఇంకా వద్దు మాకు, మేము కొత్త యాంకర్ని తెచ్చుకుంటాము అని చెప్పేసి హరి వాళ్ళైతే చెప్తుంటారనమాట. మరి ఇప్పుడు శ్రీముఖి పరిస్థితి ఏంటి అని హరి అడిగితే ఇక అవినాష్ వచ్చి ఏముంది, యాంకరింగ్ చేయకపోతే యూట్యూబ్లో కుకింగ్ షో చేసుకుంటుంది, సాంబార్ ఎలా చేయాలి, వంటలు ఎలా చేయాలని చెప్పి చేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇంకా శ్రీముఖికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. రే మీ ఇద్దరిని పీకేస్తున్నాను వెళ్ళిపోండి అనగానే మీరేంటి మమ్మల్ని పీకేది, మాకు సపోర్ట్ చేయడానికి ఒక ఐదుగురిని పిలుస్తున్నాము, మాకు కొత్త యాంకర్స్ వాళ్ళే అన్నట్టుగా పిలుస్తారనమాట. ఇక వాళ్ళెవరంటే దీపిక, అదే అండి బ్రహ్మముడి కావ్య, ఇక ప్రేరణ, అలాగే సుహాసిని గారు, రీతు, అలాగే శోభా శెట్టి, ఇక శ్రీ సత్య, ఈ ఐదుగురిని అయితే వచ్చేస్తారనమాట. ఈ ఐదుగురిని వాళ్ళు పిలుస్తారు. వీళ్ళు వచ్చేసి ఇక బ్రహ్మముడి కావ్య తను ఉంటే ఇక ఎవరిని మాట్లాడనివ్వదు కదా, తనైతే ఇక కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి హరికి అలాగే అవినాష్కి ఎవరూ లేరనుకుంటున్నారా, మేమున్నాము, సో నైటీల్లో వచ్చినా మేము నైటింగ్ గేల్స్ లాగా ఉంటాము అనగానే అందరూ షాక్ అయిపోతారు, ఇదేంటబ్బా అని చెప్పేసి. మరి మీరేం పీకుతారని శ్రీముఖి అనగానే మేమంతా రైల్వే స్టేషన్లో పోర్టర్స్ అనుకుంటున్నారా, హరి అవినాష్ సపోర్టర్స్ అని చెప్పి డైలాగ్ అయితే చెప్తూ ఉంటుంది. సూపర్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇక దీపిక వచ్చిందంటే ఇంకా ఫన్ ఏ మాత్రం ఉంటుందో మీకు అందరికీ తెలిసింది. అందరి మాటలు కూడా ఒకే ఒక దీపికానే మాట్లాడేస్తుంది, అసలు ఇంకెవ్వరిని మాట్లాడించదు. ఇక చూడాలి ఏం జరుగుతుందో ఈసారి స్టార్ మా పరివారంలో. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.